ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 12వ వచన భాగాన్ని చదువుకుందాం. చదువు. నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుము. 6 దినములు నీవు కష్టపడి నీ పనంతటియు చేసుకొనవలెను. 7వ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మీకు వేలాది స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ పునరుద్ధానపు నాయన ఆదివారమున తండ్రి సంఘమంతా నిన్ను ఆశ్రయిస్తుంటున్నాం. తండ్రి, కృపగలిగిన దేవుడవు, దయగలిగిన దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు, కరుణ కలిగిన దేవుడవు, మా కొరకు సొగసైనను స్వరూపమైనను లేకుండానట్లుగా చివరి వరకు మా కొరకు రక్తాన్ని చిందించినటువంటి దేవుడవు నాయన, మీకు స్తోత్రాలు స్తుతులు తెలియజేస్తా ఉన్నాను. తండ్రి, యోగ్యత లేని మీరు మమ్మల్ని ప్రేమించి అయా జనవరి మొదటి ఆదివారం నుండి డిసెంబర్ చివరి ఆదివారం వరకు మీరు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించినందుకు మీకు స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. అయా మేము కొద్ది మాటలు అయా ధ్యానించుకొని ఉండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సు, అంగీకరింపగలిగినటువంటి హృదయాలను మీరు మాకు దయచేయమని, ఎంతమంది అయితే నాయన ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తండ్రి ఈ వాక్యాన్ని తండ్రి విశ్వసిస్తా ఉన్నారు, వాక్యాన్ని వింటున్నారు, ప్రతి ఒక్కరిని కూడా నాయన సర్వసత్యంలోనికి నడిపించి ఈ స్వరం విన్న ప్రతి బిడ్డను కూడా నాయన మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించడికి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని వందనాలు. ఆ కూడి వచ్చినటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇమ్మానుయేల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలందరికీ కూడా, ఈ స్వరం వింటున్నటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గడిచినటువంటి ఆదివారం నుండి మరి యొక్క ఆదివారం వరకు దేవుడు మనందరినీ కూడా తన కృపలో భద్రపరిచి, తన సెలవు చాటును మరుగుపరిచి, మరి యొక్క పునరుద్ధానమును దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు కనుక ఏమిచ్చి కూడా మనము దేవుని యొక్క రుణాన్ని తీర్చలేము. కానీ రెండు చేతులు పైకెత్తి మనం యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మనం మొదటి ఆరాధన ఆళ్ళపల్లిలో జరిగించుకొని ఆ రెండవ ఆరాధన మరి బోడు ప్రాంతంలో జరిగించడానికి దేవుడు మనకి ఎంతగానో కృపని అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ స్వరం వింటున్నటువంటి ఆ దేవుని ప్రజలారా, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఏందట? 6 దినములు కష్టపడి, ఎన్ని దినములట? 6 దినములు కష్టపడి 7వ దినము విశ్రాంతి దినము అని తెలియజేస్తా ఉన్నాడు సృష్టికి కర్త అయినటువంటి దేవుడు. అయితే ఈ మధ్యకాలంలో నన్ను ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి నా అప్పులు పోయేటట్టుగా ప్రార్థన చేయమన్నాడు. ఏమన్నాడు? అప్పులు పోయేటట్టుగా ప్రార్థన చేయమన్నాడు. అతను నేను ఒక సమాధానం చెప్పా. అప్పులు పోవటానికైతే నేను ప్రార్థన చేయనులే, కానీ నీ కష్టార్జితాన్ని దేవుడు దీవించినట్లయితే నేను ప్రార్థన చేస్తా అని తెలియజేయడం జరిగింది. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఎందుకు అనంటే దేవుడు అంటా ఉండు, 6 దినములు కష్టపడి, ఎన్ని దినాలట? 6 దినములు కష్టపడి 7వ దినము విశ్రాంతి దినము. గమనించండి, ప్రార్థన చేస్తే అప్పులు పోవు. ప్రార్థన చేస్తే అప్పులు పోవు. నీ అప్పు పోవాలి అంటే నువ్వు కష్టపడాలి. నువ్వు కష్టపడితేనే తప్ప నీ అప్పులు తీరవు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, చాలా మంది కూడా నా దగ్గరకు వచ్చి అయ్యా మా అప్పులు తీరేటట్టు ప్రార్థన చేయమంటా ఉన్నారు. ఈ పిచ్చి ప్రార్థన నేను చెయ్యను రా అని చెప్పిన వాళ్ళకి చెయ్యను అని చెప్పిన. ఎందుకు అనంటే మనం అప్పులు బాగా చేసి మనం ఇంట్లో ఉండి ప్రార్థన చేస్తే అప్పులు పోతాయా? అప్పులు పోవు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కష్టపడాలా. దేవుడు అంటా ఉండు, 6 దినములు కష్టపడి 7వ దినము నా సన్నిధానంలోనికి రావాలని సృష్టికి కర్త అయినటువంటి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. కష్టపడాలి. కష్టం చేయంది ఏది కూడా రాదు. ఉత్తకొస్తుందా అండి? కష్టం చేయంది ఉత్తకొత్తదా? కష్టం చేయంది ఉత్తకొత్తదా? ఈ మందిరం కట్టినము అని అంటే పొద్దున్నే లేసి ఎంత పని చేస్తేనో ఈ మందిరం మనం కట్టుకోవటానికి దేవుడు మనకి కృపనిచ్చాడు కదా. ఎంతో కష్టపడితే ఈ మందిరం మనం ఏర్పాటు చేసుకున్నాం ఈ బోడు ప్రాంతంలో. అదే కష్టపడకుండా, కష్టం చేయకుండా ఇంట్లో ఉండి ఒకవేళ మనం ఇంకెక్కడైనా ఉండి ఊకే ప్రార్థన చేయటం వల్ల మనం దీన్ని కట్టుకోగలుగుతామా అండి? లేదు. మనము కష్టించాలి, మనం కష్టము చెయ్యాలి. కష్టం చేస్తేనే మనకి ఆ ప్రతిఫలం అనేటువంటిది దొరుకుతుంది. ప్రియమైన దేవుడి బిడ్డలు, చాలా మంది ప్రార్థనలు కూడా ఏ రీతిగా ఉంటాయనంటే మా అప్పులు మొత్తం తీరేటట్టు, మా సమస్యలు మొత్తం తీరేటట్టు ప్రార్థన చేయమంటారు. నేనంటా ఉన్నాను కదా, ప్రార్థన చేస్తే ఏది కూడా పోదు. కష్టపడాలి. కష్టపడటం ద్వారానే మనకి ఏ సమస్యలైనా ఏ బాధలైనా కానీ మనకు వెళ్తాయి. ఈరోజు నేను ఉదయాన్నే లేచి ఆలపల్లి ప్రాంతం వెళ్ళి అక్కడ మందిరంలో వాక్యం చెప్పా. నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి అని అంటే ప్రార్థన చేస్తే నేను వెళ్తానా?
ప్రార్థన చేస్తే నేను వెళ్తానా? పెట్రోల్ కొట్టించుకొని బండి మీద వెళ్ళాలి కదా. మరి ఆ పెట్రోల్ కొట్టేయాలంటే ఏం కావాలి? డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఏం చేయాలి? కష్టం చెయ్యాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ Emmanuel యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలారా, దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనందరితోటి మాట్లాడుతూ ఉన్నాడు. 6 దినములు కష్టపడి 7వ దినము ఇది విశ్రాంతి దినము. ఈ విశ్రాంతి దినమున నీవు 6 దినములు కష్టపడి 7వ దినమును దేవుని సన్నిధానంలోనికి రావాలి. ఇది సృష్టికి కర్త అయినటువంటి దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ. కానీ ఈరోజు చాలా మంది కూడా ఈ మంచి దినాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. దేవుని యొక్క దీవెనలు అన్నీ కూడా పోగొట్టుకుంటా ఉన్నారు ప్రియమైన దేవుడి బిడ్డలారా. కాబట్టి ఈ విశ్రాంతి దినమున మనమందరము కూడా దేవుని యొక్క సన్నిధిలో మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించేటువంటి వారంగా మనము ఉండాలి ప్రియమైన దేవుడి బిడ్డ. అంటే మనము దేవుడితోటి అంటుకట్టబడినటువంటి వారముగా ఉండాలి. దేవుడితో సహవాసం చేసేటువంటి బిడ్డలముగా మనము ఉండాలి. దేవుడితోటి మన అనుబంధాన్ని దేవుడితోటి సంబంధమైనటువంటి విధంగా మన జీవితాన్ని దేవుని వైపుకు మళ్లించుకోవాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. అందుకనే దేవుడితోటి అంటు కట్టబడినటువంటి జీవితం మనలో ఉండాలి. అలాంటి జీవితం మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఏదైనా ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకోండి, లేకపోతే ఒక వివాహం జరిగించుకోవాలనుకోండి, దానికి మనం ఏం చేయాలి? కష్టపడాలి. ఏం చేయాలి? దానికి మనం కష్టపడాలి. దాని కొరకు కష్టపడి, దాని కొరకు చెమటోర్చి, దాన్ని మనం సంపాదించుకొని అప్పుడు మనము ఏం చేయాలంటే అంతకు ముందు నుండే మనం ప్రార్థన చేసుకుంటా ఉండాలి. అయ్యా, ఈరోజు నేను ఈ కష్టం నేను చేస్తా ఉన్నాను, నా కష్టాన్ని మీరు దీవించండి, నా కష్టాన్ని మీరు ఆశీర్వదించండి, నా కష్టాన్ని మీరు ముందుకు తీసుకొని వెళ్ళండి అని మనము ప్రార్థన ద్వారా దేవుణ్ణి మనము అడగాలి ప్రియమైన దేవుడి బిడ్డలారా. కష్టంతో ప్రతి ఒక్కటి కూడా మనకు రుణపడి ఉంటుంది. ఎంతో కష్టపడితే ఇక్కడ ప్రార్థనా మందిరం ఇది కట్టబడదు. అదే నేను ఎక్కడో ఉండి ప్రార్థన చేస్తే ఈ మందిరం కట్టబడేదేనా? ఎంత కష్టం చేసినాం మనం. అక్క కూడా వచ్చి ఇటుకలు పోయటం చేసింది. లాస్ట్కి పోయేటప్పుడు కూడా ఈ యొక్క మందిరం కట్టేటప్పుడు కిటికీ లెవెల్ అప్పుడు కూడా సుమ్ము వచ్చి కూడా ఇటుకలు అందించింది, ఇటుకలు లోపలికి మోసింది. అంటే ఎంతో కష్టపడితే ఈ మందిరం ఇక్కడ తయారైంది. ఎంతమంది బిడ్డల కష్టార్జితం ఉన్నది ఈ ప్రార్థనా మందిరంలో, ఎంతోమంది బిడ్డల ప్రార్థన సహకారం ఉన్నది ఈ ప్రార్థన మందిరంలో. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కాబట్టి మనం ఏం చేయాలంటే 6 దినములు కష్టపడాలి. మరొకసారి ఆ మాట చదువుకుందాం చూడండి ఒకసారి. ఈ ఇమ్మానుయేల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ఆ బిడ్డలారా, మీరందరూ కూడా గమనించవలసింది ఒకటే. మీరు ఆయా ప్రాంతాలలో ఉన్నప్పటికీ కూడా, ఆయా ఆయా ప్రాంతాల్లో మీరు నివసిస్తున్నప్పటికీ కూడా, ఈ స్వరం మీరు మీ యొక్క ఇంటి దగ్గర ఉండి మీరు వింటున్నప్పటికీ కూడా ఈ మాట మీరు గ్రహించాలి. చదవండి ఒకసారి. నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించవలన. ఏందట? ఎన్ని దినాలు? 6 దినములు నీవు ఏమన్నాడు అక్కడ? కష్టపడమన్నాడా? 6 దినాలు సుఖపడమన్నాడా దేవుడు? కష్టపడాలి, కష్టం చేయాలి. మన కుటుంబం కొరకు కష్టం చేయాలి, మన పిల్లల కొరకు కష్టం చేయాలి, మనకున్నటువంటి అవసరతల కొరకు మనం ఏం చేయాలి? కష్టాన్ని చేయాలి. కష్టం చేస్తేనే మనకు ప్రతి ఒక్క అప్పు సమస్య కూడా తీరిపోద్ది. ప్రార్థన చేస్తే అప్పు పోదు. నేను ఆ పక్కన ఆ జాగ అమ్మా, నేను ఆ ఇళ్ళ ఫ్లాట్ అమ్మితే 5 లక్షలు వస్తే తీసుకుపోయి అప్పు కట్టా. దేవుడు కట్టలే అప్పు, అప్పు దేవుడు కట్టడు. కడతాడా అండి? అప్పు దేవుడు కట్టడు. చేసుకున్న అప్పు మనమే కట్టుకోవాలా. చాలా మంది వ్యర్థమైన ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుని నమ్ముకుంటే ఏదో జరుగుద్ది, దేవుని నమ్ముకుంటే ఏదో కలుగుద్ది, దేవుని నమ్ముకుంటే ఏదో బిల్డింగ్ కట్టుకుంటామని ఆశలతో వస్తారులే, కానీ ఇదంతా కూడా వ్యర్థమే. దేవుని నమ్ముకుంటే కష్టాలు కన్నీళ్ళు తప్ప ఏం మిగలవు. హల్లెలూయా. ఈ మాటలు చెప్పేటోడు చాలా తక్కువ. దేవుని నమ్ముకుని నీకు పరలోక రాజ్యం రావాలంటే ఉత్తగనే రాదు. ఈరోజు మన పరలోక రాజ్యం రావాలంటే ఉత్తగనే రాదు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కష్టం చేయాలి. ఏదైనా కష్టం చేసి, అయా నా చేతుల కష్టార్జితాన్ని నువ్వు ఆశీర్వదించుమని మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ప్రార్థన దేవుడు విని మన కష్టాన్ని ఆయన ఆశీర్వదించి మన కష్టాన్ని ఆయన అభివృద్ధి చేస్తాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా కదా, ఏం చేయాలి? కష్టం చేయాలి. అందుకనే కీర్తనల గ్రంథము 128వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం. చదవండి ఒకసారి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు అట. ఆ తర్వాత చూడండి, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదు. ఏందట? నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అట. ఏ జీతం అంట అది? నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు. అంటే మన చేతుల కష్టార్జితము అనుభవించాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి. దేవుని యందు భయభక్తులు అనగా అక్కడ రెండు మాటలు కనపడతాం. దేవుని యందు భయం ఉండాలి, భక్తి ఉండాలి. దేవుని ఎదుట భక్తి చేసినప్పుడు భయం ఉండాలి, భక్తి ఉండాలి. నీకు భక్తి ఉండి భయం లేకపోయినా, భయం ఉండి భక్తి లేకపోయినా వ్యర్థమే. నువ్వు చేసుకున్నటువంటి నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలంటే దేవుని యందు భయభక్తులు ఉండాలి. ఈ రోజులలో ఎంతో మంది సంపాదించుకుంటున్నారు, కానీ వాళ్ళ చేతుల కష్టార్జితం వాళ్ళు అనుభవించలేకపోతా ఉన్నారు. ఎంతో మంది చేతుల కష్టార్జితాన్ని వాళ్ళు సంపాదించుకుంటున్నారు, కానీ దాన్ని అనుభవించలేకపోతా ఉన్నారు. ఎందుకు అని అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మనం అర్థం చేసుకోవాలి. మనం ఎందుకు మన చేతితో చేసుకున్న కష్టాన్ని మనం అనుభవించలేకపోతా ఉన్నాం? మన చేతులతో చేసుకున్నటువంటి కష్టాన్ని మనం ఎందుకు తినలేకపోతా ఉన్నాము అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎన్నో ఆర్థిక సమస్యలు, ఎన్నో కుటుంబంలో సమస్యలు. ఈరోజు కొంత డబ్బు సంపాదించుకున్నాము అని అంటే అది మనం ఆ కష్టాన్ని మనం తినకుండా అది వడ్డీలకో లేకపోతే రోగాలకో అనారోగ్యాలకో దేనికో ఒకదానికి మనం పెట్టాల్సి వస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో ఎంతోమంది జీవిస్తూ ఉన్నారు. అంటే చేతుల కష్టార్జితాన్ని కూడా వాళ్ళు అనుభవించలేకపోతా ఉన్నారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, పొద్దున్న దాకా చేసినటువంటి పని జీతాన్ని కూడా సాయంత్రం వచ్చేసరికి వాళ్ళు తినలేకపోతా ఉన్నారు. ఎందుకు అని అనేది మనం అర్థం చేసుకున్నప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలముగా ఉన్నప్పుడు ఆయన అంటా ఉన్నాడుగా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నేను అనుభవించెదవు. నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండు, నీ భోజనపు బల్లా చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారట. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఈ Emmanuel యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరి సమయంలో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. నిశ్చయముగా మీ చేతుల కష్టార్జితాన్ని మీరు అనుభవించాలి అని అంటే, మీరు చేసినటువంటి పని జీతాన్ని మీరు తినాలి అంటే, మీరు ఎక్కడ ఉన్నా సరే మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు ఆయన మార్గంలో మీరు నడిచినటువంటి వారుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవించేటువంటి బిడ్డగా నీవు ఉంటావు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, రెండోది కూడా ఏంటంటే మనం దేవుడితోటి అంటుకట్టబడాలి, దేవుడితోటి మనం సహవాసం చేయాలి, దేవుని సన్నిధిలో మనం నిలబడినటువంటి వారముగా ఉండాలి, ఆయన త్రోవల యందు నడవాలి. ఆయన యొక్క మార్గంలో మనం నడిచినప్పుడు మనం ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చేటువంటి వారముగా మనం ఉంటాం. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అంటే ఈరోజు మన కష్టాన్ని కూడా మనం అనుభవించలేక కొన్ని సందర్భాల్లో కుటుంబాలలో కూడా మనకు కొంత బాధ కలుగుద్ది. అయ్యో నేను ఇంత పని చేస్తా ఉన్నా కదా, ఇంత కష్టం చేస్తా ఉన్నా కదా, నా సంపాదన అంతా ఏమైపోతుంది, నా కష్టం అంతా ఏమైపోతుంది అనేటువంటి ఆలోచన అనేకులకి కలిగినప్పటికీ కూడా ఈరోజు మనం ఆ కష్టాన్ని ఎందుకు అనుభవించలేకపోతా ఉన్నాము అంటే దేవుని యందు భయం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి యందు భయం ఉండాలండి? దేవుని యందు భయం ఉండాలి. దేవుని యందు భయము ఉంటే, దేవుని యందు ఆనందం ఉంటే, దేవుని యందు మనకు ఒక దృష్టి ఉంటే దేవుడు మనల్ని ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. చాలా మంది అనుకుంటా ఉన్నారు, దేవుని నమ్ముకుంటే ఏదో కలుగుద్ది, దేవుని నమ్ముకుంటే ఏదో ఒక బంగళా కట్టుకుంటారు, దేవుని నమ్ముకుంటే ఒక బాత్రూమ్ లెటర్ మంచి చక్కగా కట్టుకుంటావు, దేవుని నమ్ముకుంటే ఒక కారు నా ఇంటి ముందు ఉంటుంది అనుకుంటారు. కానీ ఏముండవు, శుభ్రంగా పోతాయి, ఏముండవు. బైబిల్లో యోబు అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అతను దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఎంత భయభక్తులు అంటే పొద్దున్న లేస్తే ప్రార్థన చేసేటువంటి వాడు, పొద్దున లేస్తే దేవుని సన్నిధిని వెతికేటువంటి వాడు, పొద్దున లేస్తే దేవునితోటి సమాధానం కలిగి ఉండేటువంటి వాడు. ఒకరోజు దుష్టుడు వారోలే ఆ భక్తిని చూసి, ఈ యోబు ఉత్తుత్తి భక్తే చేస్తాడు, ఈయన ఆస్తి మొత్తం నువ్వు తీసేయి, దెబ్బ నిన్ను విడిచిపెడతానని చెప్పి. హల్లెలూయా. దయ్యం ఆడికి పోయింది? యేసు ప్రభు దగ్గరికి పోయింది. పోయి ఈ యోబు అనే భక్తుడు ఇది సరైన భక్తి కాదు చేసేది, నువ్వు ఆయనకి అందసందాలు, ఐశ్వర్యం అంతా నువ్వు తనకి డబ్బు, నువ్వు అన్ని బంగారం అంతా ఆయన దగ్గర ఉన్నది కాబట్టి ఆయన నిన్ను స్తుతిస్తా ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, నిన్ను ఘనపరుస్తా ఉన్నాడు. అవి ఏమీ లేకపోతే నిన్ను వదిలిపెడతాడు ఆయన అన్నాడు. ఈ దయ్యం పోయి మాట్లాడుతుంది దేవునితోటి. దేవుడు అంటా ఉండు కదా, నా యోబు పరిశుద్ధుడు. హల్లెలూయా. నా యోబు పరిశుద్ధుడు అన్నప్పుడు దయ్యం అన్నదట కదా, ఒక్క నిమిషం నాకు సమయమి, ఒక్క నిమిషం నాకు సమయమి, నేను భూలోకానికి వెళ్ళి ఆయనకున్న కుమార్తెలను చంపేస్తా నేను, ఆయనకున్న బిడ్డల్ని చంపేస్తా నేను, ఆయనకి నేను ఆయనకున్న ఆస్తి అంతా నేను తీసేస్తా, అప్పుల పాలు చేసి నేను యోబుని నిలబెడతా అంతే, అప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను చూడు అని చెప్పేసి అన్నదట సైతాను. సరిపో. కానీ దేవుడు అన్నాడు, నువ్వు ఆయన ఆస్తి పోగొట్టు, ఆయన పిల్లల్ని చంపు, అన్నీ చేయగా నువ్వు యోబు ప్రాణాన్ని మాత్రం తీయొద్దు. దేవుడి దగ్గర సెలవు తీసుకొని ఆ దయ్యం భూమి మీదకి వచ్చిందట. వచ్చి యోబు ఇంట్లోకి పోయిందట. యోబు ఇంట్లోకి పోయి యోబు పిల్లల్ని చంపేసింది, తన గుర్రాలను చంపేసిందట, తన రథాలను అన్నిటినీ సమస్తాన్ని చంపేసిందట.
ఒకప్పుడు హోదాగా బతికినటువంటి వాడు, హోదా స్థితిలో ఉన్నటువంటి వాడు అన్ని పోయేసరికి భార్య వచ్చి అంటుందట కదా, భర్తకు విశ్వాసం ఉన్నది. ఎందుకంటే దేవుడు ఇచ్చినప్పుడు మనం అనుభవించినాం. ఈ సిరి సంపదలన్నీ కూడా మనకు దేవుడు ఇచ్చినయే. భార్యతో మాట్లాడుతూ ఉన్నాడు యోబు. భార్య వచ్చి అంటా ఉంది, ఇంకా నువ్వు ఆ దేవుని ఎందుకు నమ్ముకున్నావు? ఇంకా ఆ దేవుళ్ళు ఇంకా ఆ దేవుని ఎందుకు విడిచిపెట్టలేదు? ఆయన నీకు ఏం మేలు చేసిండు? దేవుడు ఇచ్చినప్పుడు కాదు, దేవుడు శ్రమలు ఇచ్చినప్పుడు కూడా మనం అనుభవించాలా? అదంతా సిరి సంపద అంతా మనకు దేవుడే ఇచ్చిండు. నన్ను పరీక్షించడానికి దేవుడే మన వాటన్నిటిని కూడా కోల్పోయేటట్టు చేసిండు. యెహోవాయే ఇచ్చెను, యెహోవాయే తీసుకొనును, ఆయన నామానికే మహిమ కలుగును గాక అన్నాడట. హల్లెలూయా. ఎంత గొప్ప భక్తి అండి. డబ్బున్నా ధనమున్నా లేకున్నా ఒకే స్థితిలో మన భక్తి ఉండాలి. ఒక్కొక్కసారి దేవుడు మనల్ని కష్టాలకు అప్పచెప్తాడు. వీళ్ళు నిలబడతారా నిలబడరా, వీళ్ళు దేవుని సన్నిధిలో ఉంటారా ఉండరా చెప్తున్నా. ఈ Emmanuelu యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలందరికీ మీకు తెలియజేస్తున్నది ఒక్కటే, మీకు అప్పుల సమస్యలున్నా బాధలున్నా కానీ ప్రార్థన చేస్తే నీకు అప్పులు తొలగించబడవు. నువ్వు కష్టం చేయాలి. నువ్వు కష్టం చేసినప్పుడే నీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు బాధపడుతూ, నువ్వు కుమిలిపోతూ, నువ్వు అనారోగ్యం చేత అయ్యో నాకు ఇంత సమస్య ఉన్నది కదా అని చెప్పి నువ్వు దాన్ని తలుచుకుంటూ ఒకవేళ అదే రీతిగా నువ్వు ఒకవేళ మంచంలో పరుండి నువ్వు ఒకవేళ బాధపడుతున్నట్టయితే నువ్వు ఎంతకాలం ఉన్నా నువ్వు అదే స్థితిలో ఉంటావు. దేవుడు అంటా ఉన్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి అన్నాడు. మన చింత, మన భారం మొత్తం ఆయన మీద వేసి మనం కష్టం చేయాలి. మనం కష్టం చేస్తేనే మనకు అప్పులు తీరుతాయి. మనం కష్టం చేస్తేనే ఆయన మన చేతుల కష్టార్జితాన్ని ఆయన ఫలింపజేసినటువంటి దేవుడుగా ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా.